అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు వీడియోలో మంచి గ్రేవీతో సూపర్ టేస్టీగా చికెన్ కర్రీని ప్రిపేర్ చేశానండి. బగారా రైస్లో కానీ నార్మల్ రైస్లో చపాతీలో సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేశానండి. ఉప్పు నిమ్మరసం వేసి కడిగామంటే నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇలా కడిగేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. కారం కూడా స్పైసీనెస్ తగ్గట్టు వేసుకోవచ్చండి. ఇక్కడ నేను 2 టీ స్పూన్ల వరకు వేసాను, ఘాటు ఎక్కువ ఉందని చెప్పేసి. ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగును వేసుకోండి. పెరుగు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే గ్రేవీ కూడా వస్తుంది. అరచెక్క నిమ్మరసం పిండుకొని ఇవన్నీ కలిపి బాగా కలిపేయండి. చికెన్కి బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచామంటే ముక్కకు ఉప్పు కారం మంచిగా పట్టి జ్యూసీగా వస్తాయండి పీసెస్. ఒక 10 నిమిషాల వరకు పక్కన ఉంచండి. 10 నిమిషాల తర్వాత పొయ్యి మీద మంచి కడాయి పెట్టుకోండి, మందం పాటిది కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడైన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి వేయండి. ఇలా సన్నగా వేసుకొని ఇవి మంచి కలర్ మారాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఇందులో ఒక 6-7 పచ్చిమిరపకాయ చీలికలను వేసుకోండి. పచ్చిమిర్చి కారంతో స్పైసీ బాగుంటుంది చికెన్లో. ఇలా 5-6 పచ్చిమిరపకాయలు తీసుకొని వేసి ఇవి 2 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత, ఇలా ఫ్రై చేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. నాన్ వెజ్ కర్రీలోకి ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేయండి. ఫస్ట్ మనం హాఫ్ టీ స్పూన్ వరకు వేసాం కదా, ఇప్పుడు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసేసుకోండి. వేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి ఒక 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. 3 నిమిషాల తర్వాత చూసారా, చక్కగా మనకి ఉడికిపోతుంది. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో 2 టమాటాలని కట్ చేసి వేసుకోండి. ఇలా 2 టమాటాలు వేసి మూత పెట్టేయండి, కదపకుండా. మూత పెట్టి ఉంచారంటే ముక్కలు మంచిగా సాఫ్ట్గా అయిపోతాయి టమాటా ముక్కలు. ఇలా 3-4 నిమిషాల తర్వాత చక్కగా మనకి టమాటా ముక్క అనేది సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇది పూర్తిగా కలిపేసుకోండి. టమాటా బాగా కలిసేలాగా కలిపేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మళ్ళీ మూత పెట్టి చికెన్ని ఉడికించుకోవాలి. మరొక 5 నిమిషాల వరకు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోండి.
ఇలా ఆయిల్ సపరేట్ అయితే మనకి వాటర్ పోయడానికి బాగుంటుంది. ఆయిల్ నుండి సపరేట్ అవ్వాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా ఆయిల్లో ఉడికితేనే టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు వాటర్ వేసుకోండి. నేను ఒకటే కప్పు వేస్తున్నాను. ఆల్రెడీ చికెన్ 60% వరకు ఉడికింది కదా, ఇప్పుడు ఒక 40% ఉడకాలంటే ఒక కప్పు వాటర్ వేసుకోండి. అవసరం లేదు అనుకుంటే ఆ గ్రేవీతోటే ఉడికించుకోవచ్చండి. రైస్లోకి కలవాలి, కొద్దిగా గ్రేవీ ఉండాలనుకుంటే ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఇలా 5 మినిట్స్ తర్వాత ధనియా పౌడర్, జీరా పౌడర్ అలాగే గరం మసాలా వేసుకోండి. గరం మసాలా అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేస్తున్నాము కనుక గరం మసాలా తగ్గించి వేసుకోండి. ఇలా ముక్క ఒకటి చూసి ఉడికితేనేమో ఉంచండి, లేదంటే ఇంకొక 5 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇక్కడ నాకు పీస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. చికెన్ అవ్వడానికి 30 మినిట్స్ వరకు టైం పట్టింది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, జీరా పౌడర్, కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను నేను, ఎక్కువ వేయట్లేదు. కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సింపుల్గా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ట్రై చేయకపోతే మీరు ట్రై చేసి మళ్ళీ మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ నచ్చితే కంపల్సరీ లైక్ చేసి మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం swathi chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా 10 నిమిషాల తర్వాత చూస్తే చక్కగా ఆయిల్ అనేది పైకి తేలి మనకి కర్రీ అనేది సూపర్గా రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో, బగారా రైస్లో, చపాతీలో చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు ఇష్టపడేలా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేస్తే ఎప్పుడు మీరు ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.